మధ్య దూరం పెరుగుతోంది. వైఎస్ కుటుంబ ఆడబిడ్డల మధ్య అగాధం ఏర్పడుతోంది. తండ్రి హత్య కేసులో సునీతకు న్యాయం అందని ద్రాక్షగానే మారింది. ఎన్నికల ముందు సొంత అన్న జగన్ పైనే షర్మిల విమర్శనాస్త్రాలు సంధించారు. అయితే ఎన్నికలు ముగిశాక పీసీసీ చీఫ్ షర్మిల గప్చుపయ్యారు. అలాగే వైఎస్ వివేకా మర్డర్ పై సమగ్ర ఎంక్వైరీకి కూటమి సర్కార్ చొరవ చూపడం లేదు. వివేకా కేసు విచారణపై షర్మిల కూడా నోరు మెదపడం లేదు. దీంతో ఆమెపై వైఎస్ సునీత గుర్రుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అసలు వైఎస్ సునీత ముందున్న ప్రత్యామ్నాయ మార్గం ఏంటి? వైఎస్ షర్మిల మౌనం వెనుక కారణాలేంటి అనే చర్చ జోరుగా కడప జిల్లాలో జరుగుతోంది. పులివెందులలో అక్క చెల్లెల మధ్య దూరం పెరుగుతోంది. వైఎస్ కుటుంబ ఆడబిడ్డల మధ్య అగాధం ఏర్పడుతోంది. తండ్రి హత్య కేసులో సునీతకు న్యాయం అందని ద్రాక్షగానే మారింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సుదర్శన్ live ద్వారా అందిస్తారు. సుదర్శన్,
ఉండేది గత ప్రభుత్వంలో. అయితే ఇప్పుడు అది కొద్దిగా వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ కు కారణమవుతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసి నడవడానికి ప్రధాన కారణం వివేకానంద రెడ్డి హత్య కేసు. వివేకానంద రెడ్డి హత్యలో తమకు న్యాయం జరగాలి అంటూ ఆయన కుమార్తె సునీత అనేక విధాలుగా గడిచిన ఐదేళ్లు ప్రభుత్వం పైన పోరాడుతూ వచ్చారు. ఒకవైపు న్యాయస్థానాల్లో పోరాడుతూనే మరోవైపు ప్రభుత్వం నుంచి సపోర్టు కోరే ప్రయత్నం చేశారు. అయితే ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఆమెకు సపోర్ట్ ఇవ్వకపోవడంతో ఆమె విసిగి వేసారి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ తన అన్న మద్దతు తనకు లభించదని నిర్ణయానికి వచ్చిన తర్వాత అన్నతో అప్పటికే విభేదించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి పగ్గాలు తీసుకుని ఎన్నికల బరిలో దిగినటువంటి షర్మిలకు అండగా నిలవాలి అనే ఉద్దేశంతో ఆమె సునీత షర్మిల వెంట నడిచింది. గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళిద్దరూ ప్రచారం చేశారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి వారిని స్వయంగా తన అన్న జగన్మోహన్ రెడ్డి కాపాడుతూ వస్తున్నారు, వాళ్ళని వెనకేసుకొస్తున్నారు. అందుకే ఈ కేసులో పురోగతి కనిపించట్లేదు. సొంత చెల్లెలకే న్యాయం చేయలేనటువంటి అన్న ఇక రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు అంటూ అక్క చెల్లెలు ఇద్దరూ కలిసి చేసినటువంటి క్యాంపెయిన్ గడిచిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి తీరని నష్టాన్ని కలిగించింది. దాంతో కేవలం ఆయన పదకొండు సీట్లకే పరిమితం కావాల్సిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణాల్లో వీరిద్దరు అక్క చెల్లెళ్ళు చేసినటువంటి ప్రచారం కూడా మెయిన్ గా పనిచేసింది. అయితే ఇప్పుడు ఇంత అనుబంధంగా ప్రచారం చేసి కుటుంబ సభ్యుల్లాగా తండ్రి న్యాయం కోసము, మరోవైపు చిన్నాన్న హత్యలో దోషులకు శిక్ష పడాలి అంటూ షర్మిల సునీత చేసినటువంటి పోరాటం ఇప్పుడు ఏమైంది, ఎటువైపు వెళుతుంది? కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది ఎనిమిది నెలలు అవుతున్నప్పటికీ వివేకానంద రెడ్డి కేసులో కొద్దిగంటే కొద్దిగా కూడా పురోగతి కనిపించట్లేదు. దీనికి సంబంధించి ఇప్పటికే సునీత రెండు సార్లు రాష్ట్ర హోమ్ మినిస్టరు అనితను కలిశారు. కేసులో ఆ ప్రభుత్వం సహకరించాలి, ఆ దోషులకు శిక్ష పడే విధంగా చేయాలి అని కూడా ఆమె రిక్వెస్ట్ చేసిన పరిస్థితి. అయితే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటూ అటు మద్దతు ఇస్తున్నట్టు కానీ ఇటు పట్టించుకున్నట్టు కానీ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ వచ్చింది. అయితే అప్పుడు అంత అండగా నిలిచి ఎలక్షన్ లో ఎంతో కొంత గెయిన్ అంటే వివేకానంద రెడ్డి హత్య కేసును రాజకీయంగా వాడుకున్నటువంటి షర్మిల ఎన్నికల తర్వాత ఎందుకు సునీతకు అండగా నిలవట్లేదు, కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు, కేంద్రంలో ఉన్నటువంటి సిబిఐ ఎంక్వైరీ ముందుకు నడవకుండా ఉంటే అందులో ఎందుకు ఆమె ప్రశ్నించట్లేదు అన్నది వైఎస్ సునీత వాదన. ఈ విషయంలోనే ఇప్పుడు షర్మిలకు సునీతకు మధ్య కూడా విభేదాలు వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. అసలు మా మా తండ్రి హత్య కేసులో ఆ నీ వర్షన్ ఏంటి, ఇప్పుడు ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు, ఆ ఎనిమిది నెలల కాలంలో అనేక రకాల ప్రెస్ మీట్లు పెట్టావు, అయితే ప్రతి ప్రెస్ మీట్ లోనూ జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే పనిగా పెట్టుకున్నావు తప్ప ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా కేసును ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం మీద నువ్వు ఎందుకు విమర్శలు చేయలేదు అంటూ షర్మిలను నేరుగా సునీత పలు దఫాలుగా ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనిపైన ఆ షర్మిల నోరు తెరవలేదు, ఎలాంటి కామెంట్ చేయని పరిస్థితి. కాబట్టి ఇక షర్మిల కూడా తనకు ఈ కేసులో సహకరించే పరిస్థితి లేదు అన్న నిర్ణయానికి వచ్చిన తర్వాత సునీత ఇప్పుడు ఏం చేయబోతుంది? తన తండ్రి హత్య కేసులో న్యాయం కోరుతూ ఇప్పటికే అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జరిగినటువంటి ఈ హత్య ఐదారేళ్లుగా ఆమె ఎక్కని గడపలేదు, కోరని మద్దతు లేదు. ఒకవైపు న్యాయస్థానాల్లో అనేక రకాలుగా ఈవెన్ సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి ఆమె ఫైట్ చేస్తూ ఉంది. అయితే సిబిఐ ఎంక్వైరీ జరుగుతున్న ఈ కేసులో సిబిఐ దూకుడుగా వెళ్ళట్లేదు, విచారణను ముందుకు తీసుకెళ్లట్లేదు. కాబట్టి ఈ ఈ ఆరేళ్ల పోరాటం తర్వాత అయినా ఎవరైతే కేసులో విచారణను అడ్డుకుంటున్నారని ఇంతకాలం ఆరోపణలు వచ్చాయో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అధికారంలో లేడు కాబట్టి ఇప్పుడు case ముందుకెళ్తుంది, తొందరగా తన తండ్రికి న్యాయం జరుగుతుంది కేసులో అని ఆమె భావించారు.
Right
అయితే ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే ఉండడంతో ఆమె షర్మిలను కూడా నమ్మే పరిస్థితులు లేదు. వీరిద్దరి మధ్య కూడా ఇప్పటికే చిన్నపాటి వాగ్వాదాలు జరిగినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఇప్పుడు అన్నా చెల్లెళ్ళ అనుబంధం విడిపోయి ఐదేళ్ళు అవుతుంది, ఇప్పుడు అక్కా చెల్లెళ్ళ అనుబంధం కూడా విడిపోతుంది. అంటే ఈ సంఘటనతో ఇప్పుడు పులి అంటే వైఎస్ కుటుంబము చల్లా చెదురు అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తలో దిక్కుగా వెళ్ళిపోతున్నారు, ఎవరి అజెండాలు వాళ్ళకున్నాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకున్నాయి. కాబట్టి ఈ కేసులో ఆ గతం భవిష్యత్తులో షర్మిల వివేకానంద రెడ్డి కేసు పైన ఎలాంటి కామెంట్స్ చేస్తుంది, లేకపోతే పూర్తిగా ఆమెతో విభేదించినటువంటి సునీత భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఏ విధంగా తన తండ్రి కేసులో న్యాయం పొందబోతుంది అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతూ ఉంది.
right thanks for the update Sudarshan.